మల్యాతండా సర్పంచ్ బోడా సుజాత ఈరేనాయక్. మేము ఐటీడీఏ నుంచి ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టడం జరిగింది. ఇంతవరకు 3 సంవత్సరాలు అవుతుంది. మాకు 3 సంవత్సరాల నుంచి రూపాయి రాలేదు. ఎస్డిఎఫ్ నుంచి కాంపౌండ్ వాల్ కట్టడం అయింది. టోటల్గా 30 లక్షల రూపాయలు మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్లే రావాలి. ఇంతవరకు రూపాయి రాలేదు. 3 సంవత్సరాలు గడిచిపోతుంది. మేము మిత్తులు కట్టలేక నా ఇల్లు అమ్ముకొని నేను అప్పులు కట్టాల్సి వచ్చింది. ఇంకా అప్పులు తీరలేదు. 3 సంవత్సరాల నుంచి నాకు ఇంకా గ్రామ పంచాయతీలో మోటార్ వైండింగ్లో కానీ అనుకొని, చిన్న చిన్న మొరం పోసిన బాపతి, గేటు, లోపల గ్రామ పంచాయతీలో బండ వేసిన బాపతి, అవి ఒక 6-7 లక్షలు అవి రావాలి. మొత్తం టోటల్గా నాకు 38-40 లక్షల దాకా కావాలి. ఇప్పుడు మేము మా గ్రామ పంచాయతీలో ఇప్పుడు కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు ఏమంటారంటే, మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయండి, మీరు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము అందులో పోయి ప్రమాణ స్వీకారం చేసి మేము వాడుకుంటాము అని చెప్పాను. అదేవిధంగా వాళ్ళు అంటే మేము కాదు, ఎట్టి పరిస్థితుల్లో మేము ఇయ్యము అని చెప్పి, మా బిల్లులు వచ్చేదాకా మేము గ్రామ పంచాయతీ బిల్డింగ్ మేము ఇచ్చేటట్టు ఉండదు, మేము ఇయ్యము కూడా అని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాం. మా బిల్లు వచ్చిన తర్వాత మా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేద్దామని కోరుకుంటున్నాం. వాళ్ళు బలవంతంగా ఇంకా వాళ్ళు అక్కడ గ్రామ పంచాయతీలో ప్రమాణ స్వీకారం చేస్తే మేము ఫైజాన్ తీసుకొని మా భార్య మేము అందరం కలిసి అక్కడ సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది.